నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
వనపర్తి జిల్లా మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మూడవ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీమతి రజనీ చీర్ల చందర్కు మద్దతుగా వనపర్తి శాసనసభ్యుడు తుడి మెగారెడ్డి డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. ప్రతి పేద కుటుంబాన్ని కలుసుకుంటూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే తక్షణ పరిష్కారాలపై వారికి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మూడవ వార్డులో అనేక సమస్యలున్నాయని, ఇప్పటివరకు ఈ వార్డు అభివృద్ధిలో వెనుకబడి ఉందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మూడవ వార్డులో మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం, డ్రైనేజీ, రోడ్లు, తాగునీరు వంటి సమస్యలను పూర్తిస్థాయిలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మూడవ వార్డు నుంచి రజనీ చీర్ల చందర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. అదేవిధంగా వనపర్తి పట్టణంలోని మొత్తం 33 వార్డుల నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బరిలో ఉన్నారని, ఈ ఎన్నికల్లో అన్ని వార్డులలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రజల నుంచి కాంగ్రెస్ పార్టీకి విశేష స్పందన లభిస్తోందని, అభివృద్ధే తమ ప్రధాన అజెండా అని తెలిపారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు పోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నది బంధులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
అహమంటూ లేని వాడు.
అందరికి నమస్కారం. వనపర్తి పట్టణంలో, తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే వనపర్తి మన రజనీ చందర్ గారు వాళ్ళకు ప్రచారం చేయడానికి మేము వార్డులో తిరుగుతున్నాం. ఈ చందర్ గారు కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షులు ఉన్నారు. వారితో పాటు పెద్దలు మన మైనార్టీ నాయకులు రహీం గారు, ఆయన, మేమందరం ఇక్కడ లోకల్ లీడర్స్ అందరం ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. దీనిలో భాగంగా ఇక్కడ మా ప్రజలు ఈ ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ ఇక్కడ చాలా వెనుకబడి ఉంది వార్డు, థర్డ్ వార్డు. నేను వనపర్తిలో 33 వార్డులు మొత్తం తిరిగిన. ఒకటి థర్డ్ వార్డు అండ్ సెకండ్ పీర్లగుట్టలో చాలా అవసరం ఉంది, చాలా చేయాల్సి ఉంది. సో ముఖ్యంగా ప్రజలు నన్ను వాళ్ళు రిక్వెస్ట్ చేసింది ఏంటంటే కొన్ని ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, కొన్ని రోడ్లు లింకులు లేవు అటు ఇటు, అవన్నీ చేయాలి. మెయిన్ ఆ రెండింటి మీద రేషన్ కార్డు ఇచ్చినందుకు, సన్న బియ్యం ఇచ్చినందుకు, 200 యూనిట్స్ పవర్ ఇచ్చినందుకు, మన మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా తిరిగే చేసినందుకు మా కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళు చాలా ప్రేమతో ఉన్నారు. సో ఈ ఎలక్షన్లో మా అభ్యర్థులందరినీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. లాస్ట్ గడిచిన 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ప్రజలకు, బీద ప్రజలకు ఏం చేయకుండా వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఇక్కడ ఉన్నోళ్ళకు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు వాళ్ళే బాగుపడ్డారు. సో కాంగ్రెస్ పార్టీ అనేది అభివృద్ధి గల్లీ నుంచి స్టార్ట్ చేసి మెయిన్ రోడ్డుకి తీసుకెళ్తాం. సో ఎట్లాంటి పరిస్థితుల్లో వనపర్తిని మన మున్సిపాలిటీలో 33 వార్డులు ఉన్నాయి. 33 వార్డులలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తున్నాం. కాంగ్రెస్ అభ్యర్థులందరూ గెలుస్తున్నారు. ఓకే.